Praise the Lord. ఈ నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. గడిచిన దినములు వారమంతా కూడా కాపాడి ఈ నూతన వారంలోనికి ప్రవేశింపజేశాడు. ఈ దినం నుంచి తిరిగి మనము మన పనులలో తిరిగి బిజీ అయిపోతాం కదా. అంతేకాదు, నూతన మాసంలోనికి మనల్ని తీసుకొని వెళ్తున్నాడు దేవుడు. మరి ఈ దినం చివరి దినము, ఈ మాసము చివరి దినము. ఎంత గొప్పగా దేవుడు మరొక మాసం కూడా దాటుకొని మనము మరి మరొక మాసంలోనికి, ఏప్రిల్ మాసంలోనికి వచ్చేసాము. ఎంత గొప్పగా దేవుడు మనల్ని కాపాడుతూ వచ్చాడు. అయితే అనేకమైనటువంటి కలగా పులగంగా ఉన్నటువంటి మన ఎక్స్పీరియన్సెస్, బాధాకరమైనవి కొన్ని, సంతోషకరమైనవి కొన్ని, మరి చాలా బాధాకరము ఈ వారంలో జరిగినటువంటి భయంకరమైన ఇన్సిడెంట్. మరి ఒక గొప్ప దైవజనుడు మరి అతడు మరణించటం, అతని యొక్క మరణం వెనకాల జరుగుతున్నటువంటి భయంకరమైన కుట్రలు, అనేకమైన ఫాల్స్ స్టేట్మెంట్స్, ఇవన్నీ చూస్తూ ఉంటే ఎంత దుఃఖం అనిపిస్తుంది. కానీ జరిగిందేదో దేవునికి తెలుసు. దేవుడు గొప్ప న్యాయాధిపతి, న్యాయమూర్తి. ఆయన తప్పకుండా తన కుమారుని యొక్క తన కుమారుడు ఆయన చేతులలో ఉన్నాడు, safe in the arms of Jesus. అయితే మనము చేయవలసిందల్లా ప్రార్థన. ఇలాంటి సంఘటనలు ఇక ఇక మీద జరగకుండా ఉండడానికి మనం ప్రార్థన చేయాలి. సంఘం ఆసక్తితో ప్రార్థన చేస్తే పేతురు చెరసాలలో ఉన్నటువంటి ప్రే పేతురు బయటికి రా వచ్చాడు కదా. మరి మనం కూడా అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ప్రార్థించాలి. ప్రార్థనా జీవితం మనం కలిగి ఉండాలి. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. అంధకారంలో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను అని అపస్ అపొస్తలుడైన పౌలు చెప్తున్నటువంటి మాటలు. మరి ఆ మాటలకి ముందుగా ఉన్నటువంటి మాట ఏంటంటే, దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగజేసెను. ఎందుకంటే చాలామంది అవిశ్వాసులు ఉన్నారు. వాళ్ళంతా ఎలా ఉన్నారంటే అసలు ఏది అంగీకరించని భయంకరమైన స్థితి మనం చూస్తున్నాం కదా. మరి ప్రవీణ్ పగడాల గారి మృతి తర్వాత ఎంత భయంకరంగా మాట్లాడుతున్నారు జనాలు, ఎంత మరి మత విద్వేషులు అనేటువంటి వారు ఎంత భయంకరంగా మాట్లాడుతున్నారో చూస్తుంటే ఎంత దుఃఖమవుతుంది, కోపం వస్తుంది కదా, రగిలిపోతుంది అట్లే. కానీ ఏం చేస్తాం మనం అయితే అలా వాళ్ళ మీద మనము ఏమీ చర్యలు తీసుకోలేము, ఎవరు అని తెలియదు, ఏం జరిగిందో తెలియదు. అయితే మనం దేవుని సన్నిధిలో మనమైతే ప్రార్థించాలి. మనము ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకొని మరి దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకొని దేవుణ్ణి ప్రార్థన చేసి, ప్రభా ఇది ఏం ఏం జరిగిందో మాకు తెలియదు, కానీ ప్రభా మరి మీరైతే న్యాయవంతుడు, సమస్తం కూడా మీ సన్నిధిలో తేట తెల్లంగా ఉన్నాయి, మాకు తెలియకపోవచ్చు, మేము నమ్ముతున్నాం ప్రభా, సమస్తము నీ చిత్త ప్రకారము నీవు అనుమతిస్తేనే జరిగాయి, నీకు మహిమకరంగా సమస్తాన్ని చెయ్యమని మనం ప్రార్థన చేయాలి. క్షమించే హృదయం మనకు కలిగి ఉండాలంటే ఈ కోపము ఇవన్నీ కూడా ఉండకూడదు కదా. మరి మరి కోపం అయితే వస్తుంది మానవులం కాబట్టి, కానీ మనము దాన్నంతా కూడా అణుచుకొని మరి ప్రతి ఒక్కరిని కూడా క్షమించే హృదయం మనం కలిగి ఉండాలి. మరి ప్రవీణ్ గారి శ్రీమతి ఆమె జెసికా గారు, ఆమె ఎంతో దా మరి విశాల హృదయంతో వారిని క్షమించేసింది. కాబట్టి మరి మనం కూడా క్షమించేసేయాలి. అయితే దేవుడు న్యాయవంతుడు, పగ తీర్చుట ఆయన పని, ఆయన తప్పకుండా చేస్తాడు. ఈ సమయంలో మరి ఈ వాక్యాన్ని చూ మరి చదువుతున్నప్పుడు ఎంతమంది భయంకరమైనటువంటి ఆ పరిస్థితిలో ఉన్నారు, దేవుణ్ణి అంగీకరించకుండా చాలా భయంకరంగా మాట్లాడుతున్నారు. వారి యొక్క కన్నులని యుగ సంబంధమైన ఈ యుగ సంబంధమైన దేవత మరి వారి మనోనేత్రాలకు గుడ్డితనం కలుగజేసిందట. అందుకే వారు అలా ప్రవర్తిస్తున్నారు. మరి వారికి మరి వారి నేత్రాలు తెరుచుకోవాలంటే ఎలాగా? ఒక గొప్ప రచయిత ఒక కథ రాశాడట, the country of the blind అని. అయితే ఆ బ్లైండ్ పీపుల్ అంతా అక్కడ ఉన్నారట. వారికి అందరికీ మరి ఎలాగో ఒక లోయలోకి పడిపోయారు. ఆ పడిపోయిన తర్వాత అక్కడ అందరూ బ్లైండ్ పీప్ బ్లైండ్ పీపుల్ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి జబ్బు, అది ఆ లోయలో ఏం జబ్బు ఉందో తెలియదు, దానివల్లనే వాళ్ళందరూ కూడా బ్లైండ్ అయిపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు, ఒక వ్యక్తి పొరపాటున దాంట్లో పడిపోయాడు, అతనికి కూడా మరి బ్లైండ్నెస్ వచ్చేసింది. కానీ ఆ తర్వాత తను చాలా విధాలుగా ఆ కంటి చూపును తిరిగి తెచ్చుకోవడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉన్నాడు. కానీ బయటికి వచ్చే మార్గమే అతనికి కనిపించలేదు. చివరికి ఒక చిన్న ప్యాసేజ్, అంటే ఒక చిన్న దారి అతడు కనుక్కొని ఆ అడు ఆ యొక్క పర్వతపు ఆ శిఖరాలలో ఏదో ఒక రకమైన ఒక దారి అతనికి కనబడింది. అతడు దాన్ని బయట బయటికి వచ్చేసాడు, దాంట్లోంచి బయటికి వచ్చేసాడు. అతడు ఫ్రీ అయిపోయాడు. అయితే అతనికి ఒక ఒక పెద్ద రాక్ స్లైడ్ కనిపించిందంట. అంటే ఆ రాయి ఒకటి ఒరిగిపోయే స్థితిలో ఉంది, ఎప్పుడైనా పడిపోతుంది, ఆ లోపల ఉన్నటువంటి వాళ్ళ మీద పడిపోతుంది, వాళ్ళు నశించిపోతారు. అది కనుగొని అతడు వాళ్ళందరికీ ఎంతగానో చెప్పాలని ట్రై చేస్తే ఎవ్వరు కూడా వినలేదంట. ఎవ్వరు కూడా వినకుండా ఎవ్వరు అసలు పట్టించుకోనే లేదట. వారికి చాలా ట్రై చేశాడు కానీ అతడు వారు మాత్రం వినలేదు. మరి ఇదే పరిస్థితి ఇశ్రాయేలీలలో వచ్చేసింది. ఏ ఎలాంటి పరిస్థితి అంటే, మరి సమూయేలు ఒక ప్రవక్తగా ఉన్నాడు. మరి ఆ తర్వాత అతడు న్యాయాధిపతిగా ఉన్నాడు ఇశ్రాయేలీలకు. ఆ తర్వాత అతడు వృద్ధుడైపోయాడు. ఎప్పుడైతే అతడు వృద్ధుడైపోయాడో అతని యొక్క అతను తన కుమారులను న్యాయాధిపతులుగా నిర్ నియమించాడు. ఎవరు అంటే జ్యేష్ఠ కుమారుని పేరు యోవేలు, రెండవ వాని పేరు అబియాట. వీరు న్యాయాధిపతులుగా ఉన్న ఉన్నారు. అయితే వారు ఎలా ఉన్నారంటే దేవుణ్ణి సరిగ్గా అనుసరించటం లేదు, ధనాపేక్షకులై ఉన్నారు, లంచాలు పుచ్చుకొని న్యాయంను త్రిప్పివేస్తూ ఉన్నారు. దేవుని మరి సమూయేలు వంటి ప్రవర్తన ప్రవర్తన వంటి ప్రవర్తన వారికి లేదు. అంటే తండ్రిలాగా వాళ్ళు లేరు. కాబట్టి ఇశ్రాయేలీయులందరూ కూడా కూడి సమూయేలు వద్దకు వచ్చి, నీవైతే వృద్ధునివైపోయావు, కానీ నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారు కారు. కాబట్టి సకల జనుల మర్యాద చొప్పున మాకు ఒక రాజును నియమించు, అతడు మాకు న్యాయం తీర్చును అని అడుగుతూ ఉన్నారు. అంటే అంత అంటే మరి ఆయన ఒక గొప్ప ప్రవక్త అయినా కూడా పిల్లలలాగా తన యొక్క తన యొక్క మాట వినకుండా తయారయ్యారంటే అతనికి చాలా బాధేసింది బాధేసింది. ఒక రాజు అంటే అది అతనికి అసలు ఇష్టం లేదు. రాజుగా ఉండడం అనేది అస్సలు ఇశ్రాయేలీలకు రాజుగా ఉండడం అంటే అది చాలా భయంకరమైన విషయం విషయం. అతడు చెప్తూ ఉన్నాడు, ఒక రాజును మీరు నియమించుకుంటే ఎలాగుంటుంది, మరి మీ కుమారులను పట్టుకుంటాడు, మీ రథములను తోలడానికి, గుర్రాలను కాపాడడానికి వారిని ఉంచుకుంటాడు. మరి కొంతమంది రథముల ముందర పరిగెత్తాల్సి వస్తుంది, అందరూ పని చేయాలి, సహస్రాధిపతులుగా దశాధిపతులుగా, మరి భూములను దున్నడానికి, పంట కోయడానికి, యుద్ధాయుధాలను, రథములను, సామాన్లను చేయటానికి ఇవన్నీ కూడా మిమ్మల్ని ఏర్పరచుకుంటాడు. తర్వాత మీ కుమారులను, కుమార్తెలను అందరినీ కూడా పనికత్తెలుగా పెట్టుకుంటారు. మీ పొలములలో, ద్రాక్ష తోటల్లో, ఒలివ తోటల్లో శ్రేష్టమైన వాటిని రాజు తీసేసుకుంటారు.
సమస్తము ఇలాగ జరుగుతుంది కదా, మీరు దాసులవుతారు కదా, కాబట్టి మీరు ఎందుకు రాజుగా రాజు కావాలని అడుగుతున్నారు అని అన్నప్పుడు జనులు మాత్రము సమూయేలు మాట అస్సలు చెవిని పెట్టలేదు. వాళ్ళు కాదు, మాకు కాదు, అందరు జనాలకి రాజులు ఉన్నారు కాబట్టి మాకు కూడా రాజు కావాలి, మాకు రాజు కావాలని అన్నప్పుడు ఈ మాటలు యెహోవా సన్నిధికి తీసుకుని వస్తే దేవుడు ఏమన్నా వినకుండా ఉన్నాడా? వాళ్ళ మాటలన్నీ వింటూనే ఉన్నాడు కదా. దేవునికి తెలుసు. ఆయన అంటున్నాడు, దేవుడు అంటున్నాడు, నీవు వారికి రాజును నియమించు అని చెప్పాడు. ఎందుకంటే వాళ్ళు నిషేధించింది, వాళ్ళు విసర్జించింది నిన్ను కాదు, కానీ నన్నే విసర్జించినారు. వాళ్ళు నన్నే విసర్జించి తమ్ముని ఏలకుండా నన్నే విసర్జించి ఉన్నారు కాబట్టి వారు రాజు కోసం అడుగుతున్నారు. సరే, వాళ్ళు అడిగినట్లుగానే చెయ్యి అని ఆ తర్వాత సౌలును రాజుగా నియమించడం జరిగింది. అంటే వాళ్ళు గుడ్డి వాళ్ళు అయిపోయారు, వాళ్ళకు అర్థం కాలేదు. వాళ్ళు తమ చుట్టూ ఉన్నటువంటి ఆ రా రాజ్యాలు, రా ప్రజలు, వాళ్ళకున్నటువంటి దేవతలు, వాళ్ళకున్నటువంటి రాజులు ఇవే చూసి వాటిని ఒబే చేయాలనుకుంటున్నారు. కానీ దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క చట్టాన్ని, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని దాన్ని పాటించడానికి వారికి అయిష్టంగా ఉందన్నమాట. కాబట్టి వాళ్ళకంటే మిగతావి చాలా ఆకర్షణీయంగా కనిపిస్తున్నాయి. అందుకే దేవుడు ఆ మాట అన్నాడు. ఇశ్రాయేలీయులంతా కూడా మరి ఆత్మీయంగా గుడ్డివారైపోయారు. వారు చాలా భయంకరమైన ఇన్ఫ్లుయెన్సెస్కి గురైపోయారనమాట. అందుకే మాకు రాజు కావాలి అని అడుగుతున్నారు. మరి వారి యొక్క కండ్లని వారు దేవుని వైపు నుంచి, ఆ తమకున్నటువంటి విశ్వాసం వైపు నుంచి తిప్పేసుకున్నారు, దేవునికి వ్యతిరేకంగా తిప్పేసుకున్నారు. కాబట్టి దేవుడు ఆ మాట అంటున్నాడు. మరి అలాంటి భయంకరమైన పరిస్థితిలో మరి వాళ్ళు ఆ తర్వాత రాజుల మధ్యలో ఎలాంటి పరిస్థితులు వాళ్ళు ఎదుర్కొన్నారు అవన్నీ కూడా మనం చూసాము. అలాగే మరి దేవుడు ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితిని చూస్తున్నాడు. చాలామంది ప్రజలు దేవుణ్ణి తెలిసినటువంటి ప్రజలే, క్రైస్తవులే, క్రీస్తుని ఎరిగినటువంటి వారే, మంచి దైవభక్తి గల కుటుంబాలలో పుట్టిన పిల్లలు, లేకపోతే మంచి సమాజంలో, క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి వారే. అయితే ఈనాటు ఈనాడు దినంలో ఈనాడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయంటే మరి లాజిక్ ఎక్కువైపోయింది, లాజికల్గా థింక్ చేయడం ఎక్కువైపోయింది, ఏది కూడా నమ్మరు అనమాట. దేవుని విషయాలంటే నమ్మని స్థితికి వచ్చేసారు. మరి ఎలాగా, ఇదేలాగా, అదేలాగా అని ప్రశ్నించడం, దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడు సిలువలో మరణిస్తే మేమెందుకు, మాకెందుకు, ఎలా రక్షణ పో వస్తుంది అని ఇలాంటి మాటలు మాట్లాడడం. మరి నా నేను నేను నాకు తెలుసు కదా, యేసుక్రీస్తు అంటే నా ఎవరో నాకు తెలుసు కాబట్టి నాకేం ప్రాబ్లం లేదు, నాకు ఢోకా లేదు, అయినా ఆయన ప్రేమించే దేవుడు కదా, ప్రేమిస్తాడు, నాకేం కాదు అని ఒక రకమైన నిర్లక్ష్య భావము చాలామందికి ఉన్నది. అందువల్లనే చాలామంది దేవునికి విరోధంగా జీవిస్తూ ఉన్నారు. వారి యొక్క జీవితాన్ని చాలా నాశనం చేసుకుంటూ ఉన్నారు, నాశనం వైపుకు అడుగులు వేస్తూ వెళ్తూ ఉన్నారు. అయితే ఈ సమయము ఎలాంటి సమయం అంటే చాలా గడ్డు సమస్య ఇది. మన మన కుటుంబాలలో మన ప్రియులు, లేకపోతే మన బంధువులు, మనకు తెలిసిన వాళ్ళు, మనం చూస్తున్నాం చాలామందిని. వాళ్ళందరినీ చూస్తున్నటువంటి వాళ్ళందరి పరిస్థితులు చూస్తే మనకు చాలా బాధ కలుగుతుంది. అయితే మనం చేయవలసింది ఏమిటంటే చాలా ప్రార్థన చేయాలి, మరి ఎడతెగక ప్రార్థన చేయాలి, చాలా పట్టుదలతో ప్రార్థన చేయాలి, విడువక ప్రార్థన చేయాలి. ఎందుకంటే వారి యొక్క రక్షణ చాలా ప్రాముఖ్యమైనది. దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరు కూడా చాలా ముఖ్యమైనటువంటి వారు. ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. ప్రతి ఒక్కరి పట్ల ఆయనకు ఒక ప్రణాళిక ఉంది. అయితే మనము మధ్యవర్తులుగా ఉండాలి. మధ్యవర్తులుగా ఉంటూ వారి కొరకు ప్రార్థన చేయాలి. వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారంటే ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనం కలుగజేస్తుంది. కాబట్టి ఎవరు కూడా వాక్యం చదవాలని లేదు, వాక్యం తెలుసుకోవాలని లేదు, దేవుని గురించి ఇంకా అధికంగా తెలుసుకోవాలని లేదు. పూర్తిగా దేవునికి విరోధంగా జీవిస్తూ వారు మరి ఒక గ్రుడ్డితనంలో ఉన్నారనమాట. కాబట్టి ఈ లోక సంబంధమైన యుగదేవత వారి యొక్క కన్నులకు గ్రుడ్డితనం కలుగజేసి ఉంటుండగా మరి మనమంతే వారి కొరకు ప్రార్థన చేయాలి, వాళ్ళను ప్రేమించాలి, వాళ్ళని ప్రా వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి. ప్రభువైన యేసుక్రీస్తు చూపినటువంటి ప్రేమను మనం చూపించాలి. ఆయన జక్కయ్య పట్ల ఎలాంటి ప్రేమను చూపాడు, సమరయ స్త్రీ పట్ల ఎలాంటి ప్రేమను చూపించాడు, ఒక వ్యభిచారైన స్త్రీ పట్ల ఎలాంటి ప్రేమను చూపించాడు. మరి ఎంతో పాపులు, సుంకరులు అనేటువంటి అనబడేటువంటి వారందరి దగ్గరికి వెళ్ళి ఆయన మాట్లాడుతూ వచ్చాడు. ఆయన అంటున్నాడు, నశించిన దాన్ని వెదికి రక్షించడానికే దేవుడు ఈ లోకానికి వచ్చాడని. మరి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే నశించిన దాన్ని వెదికి రక్షించడానికే. మరి ఈ నూతన నిబంధన కాలంలో ఆయన తన రక్త నిబంధనతో మనందరినీ కొన్నాడు, తన స్వరక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు. మరి మనల్ని కొన్నప్పుడు మనము ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఈ లోకంలో ఎంత భయభక్తులతో ఉండాలి. మరి మనము ఇతరులు నశించిపోతుంటే చూస్తూ ఉండకుండా మనము ఒక మరి మధ్యవర్తిగా ఎలాగైతే మోషే ఇశ్రాయేలీలకు దేవునికి మధ్యలో పడిపోయి సాష్టాంగపడి అడుగుతున్నాడు, ప్రభువా వాళ్ళను క్షమించు, వాళ్ళను క్షమించు, ఇంత దూరం తీసుకొచ్చి ఇప్పుడు నశింపజేస్తావా, ఇంత దూరం తీసుకొచ్చి వాళ్ళు మరి దేవతను ఆరాధిస్తున్నాడని, విగ్రహాన్ని చేసుకున్నారని వాళ్ళను నశింపజేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఏమనుకుంటారు? వాళ్ళందరూ ఈ దేవుడు చంపడానికే వాళ్ళని తీసుకెళ్ళాడు అని అనుకోరా అని ఆ విధంగా అతడు అడ్డం పడి మరి ఇశ్రాయేలీయుల కొరకు ప్రార్థన చేశాడు. అదేవిధంగా సమూయేలు వారి కొరకు ఎంతగానో ప్రార్థన చేశాడు. సౌలు కొరకు కూడా ప్రార్థన చేశాడు. ఎన్నిసార్లు అడ్డుపడి మరి వాళ్ళు చేస్తున్న పాపముల నిమిత్తము విరోధంగా వాళ్ళు జీవిస్తున్న సమయంలో వాళ్ళ కొరకు మరి సౌలు కొరకు ఎంతగానో ప్రార్థన చేశాడు సమూయేలు. ఎప్పుడైతే సౌలును నేను తీసివేస్తాను అని చెప్పినప్పుడు మరి సమూయేలు ఎంతగానో ప్రార్థన చేశాడు. మరి దేవుడు అంటాడు, ఇంకెందుకు అంతగా ప్రార్థన చేస్తున్నావు, ముందుగా నువ్వు వెళ్ళి దావీదును అభిషేకించు అని చెప్తాడు. ఆ విధంగా మరి ప్రతిసారి కూడా ఈ ప్రవక్తలు అనే వాళ్ళు ఉండి మరి అనే ప్రజలందరి కొరకు అడ్డుగా ఉంటూ మరి దేవుని ఎదుట ప్రార్థనలు చేశారు. మరి మోషే అహరోన్లు కూడా ఒక పెద్ద తెగులు వచ్చినప్పుడు అహరోను వెళ్ళి అడ్డం నిలబడతాడు, ఆ తెగులు ఇంక యువతలకి రాకుండా. ఆ విధంగా మరి వీరంతా కూడా మన కొరకు పనిచేశారు, ఇశ్రాయేలీల కొరకు పనిచేశారు. నేడు అనేక మంది సేవకులు మన కొరకు పనిచేస్తున్నారు. మనం కూడా అలాగే ఉండాలి. అందుకే యెషయా గ్రంథంలో ఒక మాట ఉన్నది, యెహోవా జ్ఞాపకర్తలారా మీరు విశ్రమించొద్దు అని. అంటే మనం ఎప్పుడు కూడా ఎడతెగక విశ్రమించకుండా ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరూ రక్షించబడాలి, ఎవ్వరు కూడా నశించిపోకూడదు అని మనం ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరి రక్షణ కొరకు మనం ప్రార్థన చేయాలి. వాళ్ళను ప్రేమించాలి, వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి మనకు. ఎందుకంటే ఇక్కడ పౌలు గారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, అంధకారంలో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయంలో ప్రకాశించాడు. ఎప్పుడైతే అంధకారంలో నుంచి వెలుగు ప్రకాశించునుగాక అని దేవుడు పలికాడు కదా, అయితే తన మహిమను గూర్చిన జ్ఞానము మనము యేసుక్రీస్తు ద్వారా వెల్లడిపరచడానికి మన హృదయంలో కూడా ప్రకాశించాడు. అంటే ఎప్పుడు ప్రకాశిస్తాడు? మనం వాక్యం చదవాలి, ఎక్కువగా వాక్యం చదవాలి. మరి ఈ దినాలట మరి యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత అధికంగా ఉంటుందని కొంతమంది సేవకులు చెప్పడం విన్నాను నేను. అవును, చాలా మనము ఎక్కువగా దేవునితో సమయం గడిపినప్పుడు, ఎక్కువగా వాక్యం చదువుతూ ఉన్నప్పుడు దేవుని యొక్క ప్రత్యక్షత మనకు అధికంగా కలుగుతుంది. ఎందుకంటే ఇవి చాలా దగ్గర దినాలు, రాకడ దినాలు, మనం ఎత్తబడే సమయం కూడా చాలా దగ్గరలో ఉన్నది. మరి మనం ఎంత ఎడతెగకుండా ఎంత భారంగా మనము ప్రార్థన చేసి అనేకులను కూడా ఎత్తబడేవారిగా ఉంచుకోవాలి. మన వాళ్ళందరినీ కూడా ఉంచుకోవాలి కదా. మనం మాత్రమే మరి రక్షించబడి మనం మాత్రమే పరలోకానికి వెళ్ళడం అనేది కాదు. మనము ఎవ్వరు కూడా వదిలిపెట్టబడడం ఇష్టం లేదు మనకు, ఎవరికీ ఇష్టం లేదు కదా. దేవునికి ఇష్టం లేదు, మనకి ఇష్టం లేదు. కాబట్టి మరి పౌలు గారు చెప్తున్నట్లుగా తన మహిమను గుర్చిన జ్ఞానము యేసుక్రీస్తును వెల్లడిపరచుటకు మా హృదయములలో, అంటే మన హృదయములలో ప్రకాశించాడు. కాబట్టే మనము ప్రకటిస్తున్నాం. మా మనము ఏ ప్రకటించేది ప్రభువైన యేసుక్రీస్తుని గురించే. ఆయన ప్రభు అని మనం ప్రకటిస్తున్నాము. ఆయన ఆయనను అంగీకరించాలని మనము ప్రార్థన చేస్తున్నాం. ప్రకటించడం, చెప్పడం మన యొక్క బాధ్యత. వాళ్ళు అంగీకరించకపోతే అది మనం ఏం చేయలేం. కానీ వారి కొరకు ప్రార్థించాలి, మన యొక్క బాధ్యత, తప్పకుండా ప్రార్థించాలి. కాబట్టి అలాంటి ప్రార్థనా జీవితం కలిగి ఉందాం. అనేకులను దేవుని వైపుకు తిప్పడానికి దేవుడు మనకు సహాయం చేయనట్లుగా దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం. ఎవరెవరు మనకు తెలుసో ఇప్పుడు ఈ ప్రార్థనలు ఏకీభవించేవారు, ఈ వాక్యం వింటున్నటువంటి వారు, ఎవరెవరికైతే వారి జీవితాలలో వారికి తెలిసినటువంటి వారు ఉంటారు కదా, మనం చాలా ప్రియులుగా భావిస్తూ ఉంటాం. మరి మరి ఇతర మతస్థుల వారు అనేకులు మనకు స్నేహితులుగా ఉంటారు, చాలా మంచివారుగా ఉంటారు. కానీ వారికి దేవు దేవుడు తెలియదు. చాలా మంచి మంచి వాళ్ళు ఉంటారు. మనం కొంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్తాం, చాలా మంచి ట్రీట్మెంట్ ఇస్తారు, చాలా బాగా మాట్లాడతారు, మంచి వ్యక్తులు, మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కానీ వారికి దేవుడు తెలియదు. మరి ఇలాంటి వాళ్ళందరి కొరకు మనం ప్రార్థన చేయాలి. అనేక మంది మనకు తారసపడుతూ ఉంటారు. మనం కొన్ని పనులకు వెళ్ళినప్పుడు మరి మన కొరకు అనేక పనులు చేసి పెట్టి సహాయం చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇరుగు పొరుగు వారు ఉంటారు, స్నేహితులు, మరి మన కొలీగ్స్ ఉంటారు. వారందరికీ కూడా దేవుడు అంటే తెలియకపోవచ్చు. అయితే మన యొక్క జీవితంలో మనం ఎరిగినటువంటి, మన జీవితంలో దేవుడు చేసిన మంచి కార్యాలు, అద్భుత కార్యాలు మనం వారికి చెప్పుట ద్వారా, మరి యొక్క సాక్ష్య జీ సాక్ష్యాన్ని మనం పంచుకోవడం ద్వారా వారికి మనము దేవుణ్ణి ప్రకటించవచ్చు. ఆ విధంగా దేవుని వైపునకు వారిని త్రిప్పగలిగితే మనం త్రిప్పగలగాలి. అయినా కూడా చెప్పడం మన బాధ్యత, ప్రార్థించడం కూడా మన బాధ్యతే. మనం ప్రార్థిద్దాం, మరి మనం వారికి చెప్దాం. అయితే మిగిలిన కార్యక్రమం అంతా కూడా దేవుడు చూసుకుంటాడు. ఎందుకంటే దేవుడు ఎంతో గొప్ప దేవుడు, ఆయన మనసులను మార్చగలిగిన దేవుడు, మరి మనుష్యులను హృదయాలను మార్చగలిగిన దేవుడు, నూతన స్వభావం ఇవ్వగలిగిన దేవుడు, రాతి గుండెను తీసివేసి మాంసగుండెని ఇవ్వగలిగిన దేవుడు, మరి గ్రహించగలిగే హృదయాన్ని ఇవ్వగలిగిన దేవుడు. ఆయన మరి మన హృదయాలను ఓపెన్ చేయడానికి మరి పరిశుద్ధాత్ముడు మరి కార్యం జరిగించడానికి దేవుడు ప్రేరేపిస్తాడు. కాబట్టి మనం దేవుని సన్నిధిలో తప్పకుండా ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, నిత్యుడవు, దయామయుడవు తండ్రి, కృపామయుడవు తండ్రి. మా ప్రభా, మా పట్ల నీకున్నటువంటి గొప్ప ప్రణాళిక, నీకున్నటువంటి గొప్ప ఆలోచనలు బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఒక్కొక్కళ్ళను తండ్రి మీరు ప్రత్యేకంగా సృష్టించారు. ఒక్కొక్కళ్ళను గురించి తండ్రి మీకు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉన్నది. మా పట్ల నీకున్నటువంటి తలంపులు చాలా ఉన్నతమైనవి. మా ప్రభా తండ్రి, మేము వాటిని గ్రహించలేము, మేము అసలు చూడలేము, మాకు తెలియదు, మా హృదయంలోకి గోచరం కాదు తండ్రి. అంత గొప్ప దేవుడు. మరి మేమైతే ప్రభా సామాన్యులము, అల్పులము అయినప్పటికీ తండ్రి మాకున్న పరిధిలో, మాకున్న జ్ఞానంతో మాకు నీ గురించి ఎంత మాత్రం తెలుసో ప్రభా, నీతో మాకున్నటువంటి ఆ సన్నిహిత సంబంధాన్ని బట్టి నీవు మా జీవితంలో చేసినటువంటి గొప్ప కార్యాలను మేము ఇతరులకు సాక్ష్యాలుగా చెప్పగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, అనేకులు తండ్రి నశించిపోతున్నారు ప్రభా, కఠిన హృదయులై ప్రభా నిన్ను అంగీకరించని స్థితిలో ఉన్నారు. దేవా, ప్రతి ఒక్కరిని ప్రభా మీ సన్నిధిలో మీ వైపుకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాము. నీవు సమస్తం చేయగలవు, నీవు అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు, ఆశ్చర్యకార్యములు చేయగలిగిన దేవుడు ప్రభా. నీ పరిశుద్ధాత్మ కార్యములు ఎంతో అద్భుతమైనవి తండ్రి. దేవా, మీరు మా హృదయాలలో జోక్యం చేసుకోనండి, ప్రతి హృదయాన్ని మీరు కదిలించండి ప్రభానైనా. మరి మూసుకుపోయినటువంటి కళ్ళను తెరిపించండి, వినగల చెవిని ప్రతి ఒక్కరికి దయచేయండి, గ్రహించగలిగే హృదయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, ఈ ఉదయకాలంలో మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు అంగీకరించము తండ్రి. మరి మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము దేవా. ఈ దినము తిరిగి మా ఉద్యోగ జీవితాలలో మేము బిజీ అయిపోతాము. మరి మా ఉద్యోగ పరిస్థితులలో అన్నిట్లలో మేము ఎక్కడ పనిచేస్తున్నామో అక్కడ తండ్రి మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. మా తండ్రి, మా ప్రయాణాలలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. మా ప్రభానైనా మేము ఎల్లప్పుడూ కూడా నైనా మరి మంచి జీవితం జీవించాలని, మరి మేము నీకు ఇష్టకరమైనటువంటి నీ చిత్తానుసారమైనటువంటి జీవితం జీవించడానికి మీరే మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విద్యార్థులను దీవించండి. వారు వారు కష్టపడుతున్నారు ప్రభా, చక్కగా మరి ప్రిపేర్ అవుతున్నారు. వారు రాస్తున్న పరీక్షల్లో మంచి మార్కులతో విజయం పొందడానికి సహాయం చేయండి ప్రభానైనా. మంచి ఉత్తీర్ణతను అనుగ్రహించి వారు ఉన్నత స్థాయికి వెళ్ళడానికి సహాయం చేయండి. అనుదినము వారి పరీక్షలకు వెళ్ళినప్పుడు వారి ప్రయాణాలలో మీరు క్షేమంనివ్వండి, భద్రతనివ్వండి ప్రభానైనా. వారి యొక్క చదువులో మరి పరీక్షలు రాస్తుంటుండగా ప్రభా వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎండ దెబ్బ తగలకుండా కాపాడండి తండ్రి. మా తండ్రి దేవా, వారికి మంచి జ్ఞానము, జ్ఞాపక శక్తులు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న ప్రతి ఒక్కరికి విజయం అనుగ్రహించండి తండ్రి. ఉద్యోగంలో లేక బాధపడుతున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగం అనుగ్రహించండి, లేదా వారికి ఒక మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించి త్వరగా మంచి సంబంధాలు వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించి వారిని మీరు దర్శించండి, వాళ్ళని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. అద్భుతకరుడవు నాయన, ఆశ్చర్యకరుడవు తండ్రి. నీకే స్తుతి, నీకే స్తోత్రము, మహిమా, ఘనత, ప్రభావములు ఆరోపిస్తున్నాము. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి మా ప్రభా నాయన. మరి ప్రతి కుటుంబంలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి. మనస్పర్ధలు లేకుండా చేయమని వేడుకొంచున్నాం. ఎవ్వరు విడిపోకుండా కాపాడమని వేడుకొంచున్నాము. మరి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి ప్రభానైనా. మరి పుట్టిన బిడ్డల్ని, తల్లులను ప్రభా క్షేమంగా కాపాడము తండ్రి. మంచి ఆరోగ్యంతో దీవించమని ప్రభానైనా, ఎలాంటి సమస్యలు లేకుండానైనా కాపాడమని, ఆరోగ్యకరంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎవరెవరైతే హాస్పిటల్లో ఉన్నారో వారందరూ క్షేమంగా బయటకు వచ్చినట్లుగా సహాయం చేయండి తండ్రి. వారికి ఉన్నటువంటి ప్రతి అనారోగ్యం తొలగిపోయి సంతోషకరమైనటువంటి సంతో మరి కంప్లీట్గా ఆరోగ్యంతో వారు మరి ఇంటికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి ప్రభా, మరి ఎంతమంది అయితేనైనా అనారోగ్యంతో హాస్పిటల్స్లో క్రిటికల్ కండిషన్స్లో ఐసీలో ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా మీరు క్షేమంగా కాపాడండి ప్రభా. వారందరూ క్షేమంగా బయటకు వచ్చినట్లుగా మీరు కృప చూపించండి తండ్రి. భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నవారు, క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్నవారు మా తండ్రి దేవా, అనేకమైన బాధలతో ప్రభా, కిడ్నీ వ్యాధులతో మరి తండ్రి బాధాకరమైనటువంటి వేదనకరమైనటువంటి బాధలతో ఉన్నటువంటి వారిని దయచేసి స్వస్థపరచండి. లివర్ Problems తో, మరి కిడ్నీ Problems తో, ఫ్యాటీ లివర్ తండ్రి, మరి సిరోసిస్, మరి ఇంటెస్టైన్స్లో ప్రాబ్లంతో, స్టమక్లో ప్రాబ్లంతో నాయన ఎవరెవరైతే బాధపడుతున్నారో వారికి అందరికీ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. స్పాండిలైటిస్తో నాయన, భయంకరమైన న్యూరాలజీ Problems తో ఉన్నటువంటి వాళ్ళకి కూడా తండ్రి స్వస్థత అనుగ్రహించండి. త్వరగానైనా వారికి సరి అయినటువంటి ట్రీట్మెంట్ అనుగ్రహించండి ప్రభా. ఎంతమంది అయితేనైనా తలనొప్పులతో బాధపడుతున్నారు ప్రభా, మైగ్రేన్ తలనొప్పులు, మరి స్పాండిలైటిస్ వల్ల తలనొప్పులు, వీటన్నిటి నుంచి కూడా విడుదల యేసునామములో కలుగును గాక. మా ప్రభా, కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, అన్ని భయంకరమైన వేదనలు మరి దినం ప్రతి దినము భరిస్తున్నటువంటి వారిని దయచేసి స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. మా తండ్రి దేవ, సర్జరీల గుండా వెళ్తున్నటువంటి వారికి క్షేమం అనుగ్రహించి త్వరగా వారు కోలుకునేట్లుగా కృప చూపించండి తండ్రి. డయాలసిస్ మరి కీమోథెరపీలునైనా వాటి అవసరత లేకుండా కాపాడమని కూడా వేడుకొంచున్నాం. మా తండ్రి దేవ, ఆర్థికమైన ఇబ్బందులతో ఎంతోమంది బాధపడుతున్నారు, వారికి అందరికీ సహాయం చేయండి. ముఖ్యంగా అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో మరి ఎంతమంది అయితే సఫర్ అవుతున్నారో, మరి ఎంతగానో కృంగిపోతున్నారో వారిని అందరినీ మీరు కాపాడమని ప్రభా వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, ఇంకా అనేకమైన సమస్యలతో ఉన్నారు ప్రభా. మరి ఎన్నో సమస్యలు ప్రతి ఒక్కరికి ఉంటాయి తండ్రి, మాకు తెలియదు నాయన. కుటుంబాలలో సమస్యలు ఉన్నటువంటి వారు తండ్రి, ఎంతగానో వేదన పడుతున్నటువంటి వారు మా ప్రభా తండ్రి, మరి ఆ సమస్యలన్నిటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి. ఆదరణకు నోచుకున్నటువంటి వారు ప్రభా, మరి అనాథలు, దిక్కులేని వారు, వృద్ధులు, చిన్నారులు, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ప్రభా, శ్రమ పడుతున్నటువంటి వారు, దుఃఖిస్తున్నటువంటి వారు, వేదన పడుతున్నటువంటి వారు, ప్రతి ఒక్కరిని మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి మా దేశంను దీవించండి, మా దేశం పని పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకోవాలి తండ్రి. భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి దేవా ప్రభా. క్రైస్తవులపై జరుగుతున్న భయంకరమైన దాడులను మేము చూస్తున్నాం దేవా. కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. న్యాయ వ్యవస్థ, రక్షణ వ్యవస్థ సరిగా పనిచేయడానికి సాయం చేయండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మరి ఇజ్రాయెల్ దేశంను దీవించండి నాయన. వారు ప్రతిదీ కూడా నీ కంట్రోల్లో ఉన్నది ప్రభా, నీకు వందనములు. మా తండ్రి యెరూషలేమును దీవించి వారి నగరుల్లో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన, సీజనల్ డిఫరెన్సెస్ వల్ల వస్తున్నటువంటి దగ్గు, జలుబు, జ్వరాలు ప్రభా, ఫ్లూ లాంటి వ్యాధులు అన్నిటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి నాయన మంచి ఆరోగ్యము, స్వస్థత దయచేయమని, స ప్రతి అవసరత తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.